థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకోవడానికి కావాల్సినవి ఇలాంటి థ్రెడ్స్ అండి. సిల్క్ థ్రెడ్స్ అంటారు కదా, అటువంటి థ్రెడ్స్ ఇవి సిల్క్ థ్రెడ్స్ అండి. అలాగే ఒక గ్లూ, ఫ్యాబ్రిక్ గ్లూ అండి, ఇది ఫ్యాబ్రిక్ గ్లూ అంటారు. ఇవన్నీ మనకి స్టిచ్చింగ్స్ సామాన్లు అమ్ముతారు కదండి, అలాంటి షాప్స్లో ఉంటాయి అన్నమాట. ఒక సిజర్ మనకు కావాల్సింది, ఒక సిజర్. ఇంకా అలాగే థ్రెడ్ ర్యాప్ చేసుకోవడానికి అండి ఇది. ఇదిగోండి ఇటువంటి అట్ట ఏదైనా పర్లేదు, ఒక బుక్ అయినా ఏదైనా ఓకే పర్లేదు. ఈ షేప్లో ఉండేది ఏదైనా తీసుకొని దానికి ర్యాప్ చేసుకోవాలండి మనం. అలాగే డ్రాప్ షేప్లో ఉండే కుందన్స్తో చేద్దాం అనుకుంటున్నానండి. ఇదిగోండి ఇలాంటి కుందన్స్, రౌండ్ కుందన్స్ కొంచెం పెద్ద సైజ్ అనమాట ఇవి. బ్యాంగిల్స్ తయారు చేసి థ్రెడ్ బ్యాంగిల్స్ తయారు చేసుకోవడానికి మనకు కావాల్సినవన్నీ ఫస్ట్ ఏమో ఒక బ్యాంగిల్ దారాన్ని ఇలా ర్యాప్ చేసుకోవాలి. ఇలా ఒక 15 లైన్స్ చేసుకుంటే సరిపోతుందండి. అట్లా ఉంటాయి కదండి చిన్నవి ఏవైనా తీసుకుంటే ఇటువంటివి మీరు కొంచెం ఎక్కువ ర్యాప్ చేసుకుంటే ఇక్కడ మనం ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఇక్కడ ఇది చిక్కులు పడకుండా ఉండాలంటే ఇప్పుడు మనం చిన్న గ్లూ వేసుకోవాలి. గ్లూ వేసుకొని అంటించుకున్నామంటే ఇలా నీట్గా ఉంటుందండి. ఇదిగోండి చూడండి, ఇలా మంచిగా వస్తుంది అన్నమాట. చూడండి ఇదిగోండి 3 కలర్స్ కూడా ఇలా చేసుకున్నానండి నీట్గా. ఇక్కడ గ్లూ పెట్టడం వల్ల దారం ఎటు పోదనమాట, నీట్గా ఉంటుంది. ఇదిగోండి 3 కలర్స్ కూడా నేను ఇలా చేసుకున్నాను. చూడండి ఇదండి బ్యాంగిల్. దీన్ని 3 పార్ట్స్గా డివైడ్ చేసి గ్లూ పెట్టుకోవాలండి. ఇలా ఇలా గ్లూ పెట్టుకోవాలి 3 పార్ట్స్గా. అంటే మనం ఇప్పుడు 3 థ్రెడ్స్ పెడుతున్నాం కదా, దీన్ని 3 కలర్ల థ్రెడ్లు పెడుతున్నాం కాబట్టి ఇలా 3గా డివైడ్ చేసేసుకున్నాను. అండ్ దారం ఇప్పుడు ర్యాప్ చేస్తాను చూడండి. ఇలా ఫస్ట్ గ్లూ పెట్టుకోవాలండి.
గ్లూ పెట్టుకొని ఇలా ఇలా అంటించుకొని ఇలా చూడండి, నేను చూపించే విధంగా ఇలా ఇలా థ్రెడ్ని పట్టుకోవాలి. పట్టుకొని నీట్గా నీట్గా అనుకుంటూ ఇలా కింద ఇలా ఇలా నీట్గా అనుకుంటే మంచిగా వస్తుందండి బ్యాంగిల్. చాలా ఈజీ అండి, ఇంట్లో ఎవరైనా చేయొచ్చు. ఇలా ఇలా నీట్గా మనం ఎలా పట్టుకుంటూ ఉండాలండి. పట్టుకుంటే థ్రెడ్ ఏమో అటు ఇటు జరగదనమాట, నీట్గా వస్తుంది. బ్యాంగిల్స్ కూడా చూడడానికి అప్పుడు నీట్గా ఉంటాయి. థ్రెడ్ అటు ఇటుగా వెళ్ళింది అనుకోండి, బ్యాంగిల్ చూడడానికి నీట్గా అనిపించదు కదండి, అది అప్పుడు బాగోదనమాట. ఇలా ఇలా నీట్గా 3 కలర్స్ కూడా ర్యాప్ చేసుకోవాలండి. ఇలా ఇప్పుడు ఫస్ట్ మనం గ్లూ పెట్టి అతికించాం కదండి, అలానే ఇప్పుడు ఇక్కడ గ్లూ పెట్టుకోవాలి. ఇలా ఇలా గ్లూ పెట్టుకొని నీట్గా అలా గ్లూ పెట్టుకొని నీట్గా ర్యాప్ చేసేసాక గ్లూ పెట్టి ఫస్ట్ పెట్టాం కదండి మనం, అలాగే అతికించుకొని పెట్టుకోవాలండి. ఇంకొంచెం గ్లూ యాడ్ చేసుకోండి, అలాగైతే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. థ్రెడ్ ఊడిపోకుండా మంచిగా నీట్గా ఉంటుందండి. మంచిగా నీట్గా అలా పెట్టేసుకోండి. పెట్టుకున్నాక ఇంకా ఎక్స్ట్రా ఉంటుంది కదండి, ఆ ఎక్స్ట్రానేమో ఇంకా సిజర్తో కట్ చేసేసుకోండి. ఇలాగే మొత్తం గాజు మొత్తం ర్యాప్ చేసుకోవాలండి. ర్యాప్ చేసుకుంటే నీట్గా మంచిగా కనిపిస్తుంది థ్రెడ్ మొత్తం. థ్రెడ్ మొత్తం ర్యాప్ చేసాక చూస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఇదిగోండి 3 కలర్స్ కూడా 3 బ్యాంగిల్స్కి ఎలా ర్యాప్ చేశానో ఎంత నీట్గా ఉన్నాయో చూడండి, మంచిగా కనిపిస్తాయండి. ఇప్పుడు ఎలా కుందన్స్ వీటికి మీద అతికించాలో చూపిస్తానండి. ఇది థర్డ్ స్టెప్ అండి, ఇదే లాస్ట్ స్టెప్ అనమాట.
ఉండండి చూపిస్తా. ఇదిగోండి కుందన్స్ ఈ బాక్స్లో వేసుకున్నానండి. ఇప్పుడు ఈ కలర్ మీద చూపిస్తాను చూడండి నీట్గా. ఫస్ట్ రౌండ్ కుందనేమో తీసి ఇలా పెట్టుకోండి. గ్లూ అంటున్నా పర్లేదండి, ఆరాక వదిలేస్తుంది అనమాట. మనకి ఆ స్టోన్లో గ్లోనెస్ మాత్రం అలాగే నీట్గా కనిపిస్తుంది. గ్లూ ఎక్కువ పెడితేనే కుందన్ నీట్గా ఉంటుంది అనమాట. ఇది చాలా చాలా సింపుల్ అండి. సింపుల్ వేలో నేను కూడా యూట్యూబ్లో చాలా చూసానండి, కానీ నాకైతే ఇదే చాలా సింపుల్ అనిపించింది. ఇది నేను ఓన్గా చేసుకునేదండి, ఇది యూట్యూబ్లో చూసిన వీడియో కాదు, నాకు నేనుగా ఓన్గా చేసుకున్నది. ఇలా కనిపిస్తుంది కానీ ఇది డ్రై అయిపోయాక చూస్తే చాలా చాలా లుక్గా ఉంటుందండి. ఇవి పెద్ద కుందన్స్ కాబట్టి మనం దేనితోని తీయాల్సిన అవసరం లేదండి. నార్మల్గా చిన్న చిన్న కుందన్స్ అనుకోండి, బ్లౌజులకి ఇక్కడ పెట్టేవైతే మనం అల్పి లాంటివి వాడతాం కదండి. ఇలా స్ట్రాంగ్గా కొంచెం మంచిగా ఎక్కువ గ్లూ పెట్టుకొని నీట్గా కుందన్స్ ఇలా పెట్టుకోవాలండి. ఇంకా నెక్స్ట్ చూపిస్తాను చూడండి ఇంకోటి. చూడండి ఇంకోటి చూపిస్తున్నాను నీట్గా. నీట్గా ఇలా పెట్టుకోవాలండి నీట్గా. చూడండి ఇలా నీట్గా పెట్టుకొని మళ్ళీ అటు ఇటు ఫ్లవర్ షేప్లో గ్లూ ముందు ఇలా పెట్టేసుకోవాలండి. గ్లూ ముందు పెట్టుకున్నామంటే నీట్గా అతుక్కుంటాయి. అది కాకుండా మనకి కొంచెం ఫ్యూచర్ వస్తాయండి అన్నమాట. గాజులు నీట్గా అన్నమాట, నీట్గా కనిపిస్తాయి.
చూడండి, అలాగే బ్యాంగిల్ మొత్తం ఇలానే వేసుకోవాలండి. చూడండి అంత నీట్గా వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఇంకోటి వేసాను. ఇలా గ్యాప్ ఇస్తూ అలా బ్యాంగిల్ మొత్తం ఇలా వేసుకుంటూ ఉండాలి. చూడండి, ఎందుకంటే బ్యాంగిల్ మొత్తం వేసాను, కుందన్స్ పెట్టాను అనమాట. అంత నీట్గా కనిపిస్తుంది చూడండి. ఇది ఇంకా గ్లూ అంతా డ్రై అయిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి, ఇంకా మంచిగా ఉంటుంది. ఈ సైడ్ దానికి సైడ్కి రెండు చేశాను కదండి. ఇదిగోండి సైడ్ బ్యాంగిల్స్కి ఈ రెండు సైడ్స్కి ఇప్పుడు కుందన్స్ ఎలా పెట్టాలో చూపిస్తాను చూడండి. మధ్యలో ఒక కుందన్ పెట్టుకోవాలండి, చిన్నగా ఒకటి పెట్టుకొని అలాగే ఇటు ఇటు గ్లూ పెట్టుకోవాలి. ఇలా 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 పెట్టుకుంటే నీట్గా కనిపిస్తుందండి. చూడండి ఎంత నీట్గా ఉందో. దగ్గర నుండి చూపిస్తున్నాను, మళ్ళీ ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలా ఇలా పెట్టుకుంటే చాలా లుక్గా ఉంటుందండి, మంచిగా బాగా కనిపిస్తుంది అనమాట. సింగిల్ బ్యాంగిల్ కాబట్టి అటు ఇటు కాబట్టి బాగా మంచి లుక్ వస్తుందండి, నీట్గా ఉంటుంది. ఇలా బ్యాంగిల్ మొత్తం పెట్టుకోవాలి నీట్గా కుందన్స్. చూడండి, ఇదిగోండి ఇలా 2 బ్యాంగిల్స్ కూడా నేను చేసుకున్నానండి. 2 కలర్స్ 3 కలర్స్ బ్యాంగిల్స్ అనమాట. ఈ 3 కలర్స్లో ఏ కలర్ మీద అయినా శారీ మీద వేసుకోవచ్చు. గోల్డ్ ఉంటే మన ఇష్టం కదండి, ఏ శారీ మీద అయినా డ్రెస్ మీద అయినా మ్యాచ్ అయిపోతాయి, నీట్గా ఉంటాయి అన్నమాట చాలా. ఇలా ఇదిగోండి, ఫస్ట్ మనం చేసాం కదా ఈ బ్యాంగిల్ అయితే చాలా డ్రై అయిపోయింది. ఎంత నీట్గా ఉందో చూడండి. సెంటర్ బ్యాంగిల్ మంచిగా ఉంది కదండి, చూడండి. వావ్, చాలా అంటే చాలా సింపుల్ అండి, సింపుల్ వర్క్ అనమాట. ఎవరైనా చేసేయచ్చు. న్యూగా కొత్తగా బ్యాంగిల్స్ తయారు చేయాలనుకున్న ఎవరైనా చాలా ఈజీగా నేర్చేయచ్చు అండి నేను చూపించే ప్రాసెస్లో అయితే. అంతేనండి. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.